ఈ madhupatham యూట్యూబ్ ఛానల్ వీడియోని సబ్స్క్రైబ్ చేసి గంట గుర్తును నొక్కి ఆల్ని సెలెక్ట్ చేసి ప్రతిరోజు యూట్యూబ్ ఓపెన్ చేసి అడుగున ఉన్న సబ్స్క్రిప్షన్ బటన్ నొక్కితే అన్ని లేటెస్ట్ వీడియోలు చూడవచ్చు. దుష్టశక్తులు లేదా దయ్యాలు ఉన్నాయా అంటే ఉన్నాయి. కానీ అవి కూడా ప్రస్తుత సమాజంలో అందరూ అనుకునే విధంగా లేవు. అంటే తోకలు ఉండి గాలిలో ఎగురుతూ, చెట్ల మీద నిద్రపోతూ లేదా పాడుబడ్డ బిల్డింగులలో ఉంటూ ప్రతీకారం తీర్చుకునే దయ్యాలు లేవు. దైవత్వం ప్లస్ శక్తి అంటే దైవత్వం కలిగిన శక్తి, అదే దైవశక్తి. అలాగే దుష్టత్వం ప్లస్ శక్తి అంటే దుష్టత్వం కలిగి ఉన్న శక్తి, అదే దుష్టశక్తి, అదే దయ్యం. అంటే తటస్థంగా ఉండే శక్తికి దుష్టత్వాన్ని జోడిస్తే అది దుష్టశక్తి అవుతుంది. ఇక్కడ రెండు పదాలను జాగ్రత్తగా గమనించండి. ఒకటి శక్తి, రెండు దుష్టత్వం లేదా దుష్టతత్వం. విశ్వశక్తితో సహా సృష్టిలో ఉన్న ప్రతి శక్తి తటస్థంగానే ఉంటుంది. అలాంటి ఏ శక్తికైనా దైవత్వాన్ని కానీ లేదా దుష్టత్వాన్ని కానీ జోడించవచ్చు. ఉదాహరణకు తుపాకీలోని పేలుడు పదార్థంలో తటస్థమైన శక్తి దాగి ఉంటుంది. తుపాకీని పేల్చినప్పుడు ఆ శక్తి బుల్లెట్తో కలిసి బయటకు వస్తుంది. బుల్లెట్లో ఉన్న ఆ శక్తికి ఒక దిశను ఇస్తే ఆ బుల్లెట్ ఆ దిశలో వెళ్ళి ఎదురుగా వచ్చిన దేనినైనా చీల్చుకుంటూ వెళ్తుంది. దానికి ఇచ్చిన దిశ మంచి కోసం కావచ్చు లేదా చెడు కోసం కావచ్చు. ఆ దిశను ఏర్పరిచింది మంచి కోసం అయితే ఆ దిశయే దైవత్వం, అది చెడు కోసం అయితే అదే రాక్షసత్వం. ఆ దిశను ఇచ్చింది ఎవరు? గురి చూసి తుపాకీ పేల్చిన వాడి ద్వితీయ మనసు యొక్క డిలోని దైవత్వ లేదా రాక్షసత్వ సమాచారం. పైన ఉన్న చిత్రపటం గమనించండి. స్థితిశక్తి అయినా, గతిశక్తి అయినా, విద్యుత్ శక్తి అయినా, అయస్కాంత శక్తి అయినా, ఉష్ణశక్తి అయినా, ఆత్మశక్తి అయినా దిశ గమ్యంతో కలిస్తే అది దైవశక్తి లేదా దుష్టశక్తి అవుతుంది. ఇంతకుముందు వీడియోలో చిత్రపటంలో చూపించిన డిఈఎఫ్ దారిలో ఉండే డిని రాక్షస దారి చూపించే డెవిల్ అని అనుకున్నాం కదా. మరి డిలో దైవత్వం ఎలా ఉంటుంది?
భగవద్గీత చెబుతుంది, డి అనేది రాక్షసత్వం మరియు దైవత్వం అనే రెండు చివరలు కలిగి ఉన్న స్కేలు లాంటిది. దైవత్వం పొందినవాడు ద్వితీయ మనసు యొక్క డిలోని సాత్విక గుణం ఉన్నవాడు అవుతాడు. అంటే వాడు అతి తక్కువ రాక్షసత్వం కలిగి ఉన్నవాడు అని అర్థం. కానీ వాడు కూడా మంచి మనిషి కిందికే వస్తాడు, కానీ దేవుడు కాదు. ఎందుకంటే ద్వితీయ మనసును వదిలిన వాడే తత్వాతీతుడు లేదా దేవుడు అవుతాడు కాబట్టి. ఆత్మశక్తి దైవత్వం పొందాలన్నా రాక్షసత్వం పొందాలన్నా ద్వితీయ మనసు తప్పకుండా ఉండాలి. ఆ మనసు ఏర్పడడానికి మెదడు ఉండాలి. మెదడు ఉన్నదంటే దానికి రక్త ప్రసరణ కావాలి. అందుకు గుండె ఉండాలి. అందుకు మిగతా శరీరం అంతా ఉండాలి. అప్పుడు అది అదృశ్య శక్తి కాలేదు కదా, అది కనబడుతున్న మనిషే అవుతాడు. దైవత్వం లేదా రాక్షసత్వం రెండూ కూడా ఏదో ఒక తత్వంతో ఉన్న ఆత్మశక్తినే సూచిస్తాయి. కాబట్టి అదృశ్యంగా ఉండే దయ్యాలు, ఆత్మలు చెట్టు మీద ఉంటాయి, పాడుబడ్డ బిల్డింగ్లో ఉంటాయి, పగ తీర్చుకుంటాయి అనే విషయం కరెక్ట్ కాదు. కాబట్టి ద్వితీయ మనసును వదిలిన దేవుడు పూజిస్తే వరాలు ఇస్తాను అనలేడు, పూజ చేయకపోతే శాపాలు పెడతాను అని కూడా అనలేడు. ఎందుకంటే మాటకు మూలం భావం, అది ఉండేది ద్వితీయ మనసులోనే కదా.